om shanti. ఈరోజుటి మురళి తారీఖు మే ఒకటి రెండు వేల ఇరవై ఐదు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మీరు అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వం తీసుకునేందుకు వచ్చారు. ఇక్కడ హద్దుకు సంబంధించిన విషయాలేవి లేవు. మీరు చాలా ఉత్సాహంతో తండ్రిని స్మృతి చేస్తే పాత ప్రపంచాన్ని మర్చిపోతారు. ప్రశ్న: ఏ విషయాన్ని మీరు స్వయం పదే పదే మననం చేసుకొని పక్కా చేసుకోవాలి? సమాధానం: మేము ఆత్మలము. మా తండ్రి అయిన పరమాత్మ నుండి వారసత్వం తీసుకుంటున్నాము. ఆత్మలంతా పిల్లలు. పరమాత్మ ఆత్మల తండ్రి. ఇప్పుడు తండ్రి పిల్లల మేళ అనగా కలయిక జరిగింది. ఈ విషయాన్ని పదే పదే మననం చేసుకొని పక్కా చేసుకోండి, అనగా దృఢం చేసుకోండి. ఆత్మాభిమానులుగా అయ్యే కొలది దేహాభిమానం తొలగిపోతుంది. పాట: ఎవరైతే తండ్రి తోడుగా ఉంటారో. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, యోగబలం యొక్క శక్తి ద్వారా మీ కర్మేంద్రియాలను శీతలంగా చేసుకోవాలి. అవి మీ వశంలో ఉండాలి. చెడు మాటలు వినరాదు, వినిపించరాదు. ఏ మాటలు ఇష్టపడరో వాటిని ఒక చెవితో విని మరొక చెవితో వదిలేయాలి. సెకండ్ పాయింట్, తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకునేందుకు స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. పవిత్రంగా అయ్యి మీ సమానంగా తయారు చేసే సేవను చేయాలి. వరదానము: మురళి యొక్క వాయిద్యము ద్వారా మాయను సమర్పితం చేయించే మురళీధర్ భవ. మురళి యొక్క వాయిద్యము ద్వారా మాయను సమర్పితం చేయించే మురళీధర్ భవ. వివరణ: మురళీలైతే చాలా విన్నారు. ఇప్పుడు ఎలాంటి మురళీధరులుగా అవ్వాలంటే మురళీ ముందు మాయ సమర్పితమైపోవాలి. మురళీలోని రహస్యాల యొక్క వాయిద్యాన్ని సదా మోగిస్తూ ఉంటే మాయ సదా కొరకు సమర్పణ అయిపోతుంది. మాయ యొక్క ముఖ్యమైన స్వరూపం కారణం యొక్క రూపంలో వస్తుంది. మురళి ద్వారా కారణం యొక్క నివారణ లభిస్తూనే మాయ సదా కొరకు సమాప్తమైపోతుంది. కారణం సమాప్తం అనగా మాయ సమాప్తం. స్లోగన్: అనుభవి స్వరూపులుగా అయితే ముఖము ద్వారా అదృష్టం యొక్క ప్రకాశం కనిపిస్తుంది. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయండి. సంగమ యుగంలోని బ్రాహ్మణ జీవితం యొక్క విశేషత పవిత్రత. ప్రవృత్తిలో ఉంటూ అపవిత్రత నుండి నివృత్తులుగా ఉండాలి. స్వప్నంలో కూడా అపవిత్ర సంకల్పాల నుండి ముక్తులుగా ఉండాలి. ఇదే విశ్వాన్ని ఛాలెంజ్ చేసే సాధనం. ఇదే బ్రాహ్మణులైన మీ యొక్క ఆత్మిక రాయల్టీ మరియు పర్సనాలిటీ. అచ్చా, ఓం శాంతి.